Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు పొరుగువారు అందరూ కూడాను దేవునికి మహిమ కలుగును గాక. ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత దీవించబడి ఆశీర్వదింపబడుదురు గాక ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో, ఆమేన్. మంచిది ప్రియులారా, గత వారం నుంచి ఈ వారం వరకు మనందరినీ కూడా సజీవ లెక్కలో ఉంచినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. చాలా సంతోషం. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి శనివారం సాయంత్రం 6:30 గంటలకి Burning Fire ministry TV కార్యక్రమాన్ని అనేక మందికి చూపిస్తున్నామండి. మేము కూడా బలపరచబడుతున్నాం అనేటువంటి మీ మాటలను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరొక విషయం ఏంటంటే, SSS Rao గారి యొక్క సాక్ష్యం అందరికీ ఆదర్శం అన్నటువంటి వీడియో బాగా వైరల్ అవుతుంది, ఇంకా తిరుగుతూనే ఉంటుంది. అనేక మంది చూస్తూనే ఉన్నారు, ఫోన్లు చేస్తూనే ఉన్నారు. వారందరిని బట్టి దేవునికి నేను మహిమ చెల్లిస్తూ ఉన్నాను ప్రియులారా. చాలా సంతోషం. అట్టి విధంగానే దేవుని యందు ఏదో ఒక విధంగా మీరు పాలు పంపులు పంచుకున్నప్పుడు ఆ ఆశీర్వాదాలు ఒట్టినే పోవు. ఖచ్చితంగా దేవుడు ప్రభునందు ప్రయాస వృధా కాదన్నటువంటి మాట ప్రకారంగా మిమ్మల్ని మంచిగా దీవించి ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు కూడా మీరు ఇంకా నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోకండి. ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది, చాలా సంతోషం. మరి ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరం జనవరి నెల మరి 5 వారాలు వచ్చాయి. బుధవారం నాడు మనం సెలెక్ట్ చేసుకున్నాము. దేవుడిచ్చినటువంటి ప్రతిపాదనకు లేదంటే దేవుడు ప్రేరేపించినటువంటి ప్రేరేపణ మేరకు ఒక ఆలోచన అయితే ముందుకు సాగిస్తున్నాడు దేవుడు. ప్రతి ఆదివారం నాడు మరి ముగ్గురం కలిసి మేము ప్రార్థన చేస్తున్నాం అని చెప్పేసి అనుకున్నాం కదా. సాగర్, ఉదయ్, SSS Rao ముగ్గురం కలిపి ఫిబ్రవరి నెల నుంచి ప్రతి ఆదివారం సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడాను స్వస్థత కూడిక, దానికి ఇంగ్లీష్లో ఏంటంటే ఫెయిత్ హీలింగ్ సెంటర్ అని చెప్పేసి మేము పెట్టడం జరిగింది. అదే ఎక్కడ అంటే స్థలం అన్నది మా స్వగృహం మా ఇంటి దగ్గర మాత్రమే అది అవుతుంది అందాక. ఓకేనా? తప్పకుండా మీరు అవకాశాన్ని వినియోగించుకోండి. ప్రియులారా రండి, ఓ పాట పాడుకొని దేవుని మహింపరచుకుందాం. ఆశ్రయదుర్గమా నా యేసయ్య, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా.
ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచుని వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచుని వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గము నా నన్ను నడిపించుమా. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ప్రియులారా, నిజంగా దేవాతి దేవుడు రాజులకు రాజు, పరమను విడిచిపెట్టి సర్వ సుఖాలను విడిచిపెట్టి కేవలం మట్టి మానవుడు నశించిపోతున్నాడు, మట్టి మానవుడు చెరలో వెళ్ళిపోతున్నాడు, మట్టి మానవుడు నరకపాత్రుడైపోతున్నాడు. మట్టి మానవుల యొక్క పాపాలు క్షమాపణ కొరకు నా ప్రాణాన్ని తన సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుడే నరునిగా వెళ్ళి తన శరీరంలో ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందిస్తేనే కానీ నరుడు విడిపించబడలేడు, మోక్షానికి చేరలేడు అన్నటువంటి కనికరంతో, కృపతో, వాత్సల్యంతో దేవాది దేవుడు, రక్షకుడైనటువంటి ఆ పరంధాముడు, ఆత్మస్వరూపుడు, అద్వితీయ దేవుడు, ఓంకార స్వరూపుడు, అదృశ్య రూపుడైనటువంటి వాడు శరీరాన్ని ధరించుకొని నీ కొరకు నా కొరకు భూమి మీద వచ్చాడు. ఆయనకి ఏమిస్తే మనం రుణం తీర్చుకోగలం చెప్పండి? పాపోహం పాపకర్మహం పాపాత్మనాం పాప సంభవం పాపదవశ్యం నరకం ప్రయాతి. నాయనా, నేను పాపంలోనే పుట్టాను, నేను పాపంలోనే పెరుగుతున్నాను, పాపంలోనే చనిపోతే నాకు నరకాగ్ని తప్పదయ్యా అని చెప్పేసి వేద శ్లోకం సెలవిస్తుంది. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. అయ్యా, నేను చీకట్లో కొట్టుమిట్టాడుతున్నాను, వెలుగు ఎక్కడుందయ్యా? అయ్యా, నేను మరి చనిపోయేటువంటి చావు బ్రతుకుల మధ్య అల్లాడిపోతూ ఉన్నాను, నాకు నిత్యం జీవించాలి, ఆ జీవితం ఎక్కడుందయ్యా? ఆ జీవం ఎలాగుందయ్యా? ఎక్కడుందయ్యా? అసతోమా సద్గమయ, అసత్యంలో కొట్టుమిట్టాడుతున్నాను, అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్నాను, నా జ్ఞానం కావాలి, సత్యం కావాలి, వెలుగు కావాలి, నిత్యం కూడా జీవించడానికి ఒక నిత్యత్వమైనటువంటి ఒక స్థలం కావాలయ్యా, నాదా నాదుడా, నా ప్రాణనాథుడా అని చెప్పేసి ఋషీశ్వరులు తపీశ్వరులు తప్పించిపోతున్నప్పుడు దేవాది దేవుడే నేనే సత్యమై ఉన్నాను, నేనే వెలుగై ఉన్నాను, నేనే మార్గమై ఉన్నాను, నేనే నిత్య జీవమై ఉన్నాను నా కుమారుడా. తండ్రికి కోటాని కోట్లు కోటాని కోట్లు కోటాని కోట్లు కృతజ్ఞతాస్తుతులు. ప్రతి క్షణం కూడా మనం చెల్లిస్తేనే కానీ ఆయన రుణం మనం తీర్చుకోలేం. తండ్రి కుమారుల బంధం ఎవరికి ఎక్కడ లేదండి. దేవుడు తండ్రి అవటం, నర రూపంలో ఉన్నటువంటి నరులు కుమారులు అవటం ఈ భూమి మీద అన్నది ఎక్కడ, ఈ బాంధవ్యం అన్నది ఎక్కడ లేదండి. కేవలం యేసు ప్రభుకి ఈ మానవుడికి తప్పించి ఇంకెక్కడా లేదండి. చూడండి, ఎక్కడ ఎవరైనా మీరు పరిశీలించండి, భూమి మీద దేవతలు దేవుళ్ళు అనబడినటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. ఒకప్పుడు అనేవాడు ముక్కోటి దేవతలు ఉన్నారు, మా సంప్రదాయాలు వేరు, మా ఆచారాలు వేరు, మా పద్ధతులు వేరు అని చెప్పేసి. కానీ ఈ రోజున ఒకే ఒక సంప్రదాయం, ఒకే ఒక ఆచారం, ఒకే ఒక దేవుడు, ఒకే ఒక నామం. దేవునికి మహిమ కలుగును గాక. నా శరీరానికి అన్నటువంటి వాడు ఒక తండ్రి అయినట్లు, నా ఆత్మనికి అన్నటువంటి వాడు ఒకే ఆత్మీయ తండ్రి. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన మన కోసం వచ్చాడు కాబట్టి ఆయన తన శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని ప్రోక్షించి మన యొక్క నరక ఊబిలో నుంచి ఆయన రక్షించాడు, పరిశుద్ధతను ఆయన అనుగ్రహించాడు, పాపాన్ని అంతటిని కూడా ఆయన తీసేశాడు. కాబట్టి ఆయన మీద మనం మనసు ఆనుకుంటే చాలు. నన్ను పుట్టించినటువంటి భగవంతుడు ఎవరైనా ఉన్నట్లయితే నాకు కనిపించాలి, అతని స్వరం వినిపించాలి, అప్పుడు నా మతి మార్చుకుంటాను, మనసు మార్చుకుంటాను, ఆలోచన విధానాన్ని మార్చుకుంటానని చెప్పేసి అంటే చాలు. అతను ఎంతగానో పొంగి పొరలి ఆయన హృదయం అంతా కూడా నేను దాచుకోవడానికి, నేను అట్టు పెట్టుకోవడానికి, నేను రక్షించడానికి ఆయన చేతులు ఎదురు చూస్తున్నాయి. నేను ఖచ్చితంగా దర్శిస్తాడు ఆయన.
తన ప్రాణాన్నే ఇచ్చేశాడు. నువ్వు అడిగితే ఆయన నీకు కనబడకుండా ఎలా ఉండగలడు? ఇప్పుడైనా సరే, ఎవరైనా సరే, తండ్రి నన్ను క్షమించు, ఇదిగో నా హృదయాన్ని చేతులకు అప్పచెప్తాను, నా జీవితానికి నువ్వే బాసువి, నువ్వే నడిపించు, నా కుటుంబాన్ని చేతులకు అప్పచెప్తాను అని చిప్స్ అంటే చాలు, ఆయన అమాంతంగా తీసుకుంటాడు. అడగకుండా అమ్మాయిని అన్నం పెట్టదు. ఆయన ఎవరిని కూడా బలవంత పెట్టే దేవుడు కాదు. ఆయన మతాన్ని మార్చడానికి రాలేదు. ఏ ప్రాంతానికో, ఏ జాతికో, ఏ కులానికో సంబంధించినటువంటి దేవుడు అంతకంటే కాడు. హల్లెలూయా. ఛాలెంజ్ పూర్వకంగా చెప్తున్నాను, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలను విత్తనాలు మీ హృదయంలో నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేసి వర్ధిల్లింపు చేయను గాక యేసునామములో. Amen, amen, amen. మన క్రైస్తవ జనాంగానికి ఒక వాక్యం, దానియేలు గ్రంథం 6:4. అందుక ప్రధానులు అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతు కనిపెట్టుచుండిరి. గాని దానియేలు నమ్మకస్తుడైన ఏ నేరమైనను తప్పైనను చేయువాడు కాడు. కనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. అందుక మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపం కనుగొనలేమని అనుకొనిరి. ఇక్కడ బబులోను సామ్రాజ్యంలో బెల్షస్సరు అనేటువంటి మహారాజు గారు ఉంటారు. అయితే ఆ రాజావారికి ఏంటంటే ఒక కళ వస్తుంది. కళ ఏ కళ అంటే దాన్ని ఎవరు కూడా విప్పలేనటువంటి కళ. ఆ కళ చెప్పాలి, దాని తాత్పర్యం కూడా చెప్పాలి. అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాదు. అది మంత్రగాళ్ళు వస్తారు, సోదుగాళ్ళు వస్తారు, అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారందరూ కూడా వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, కానీ ఎవరికి కూడా సాధ్యం కాదు. కానీ దానియేలు అన్నటువంటి ఆయనకి అది ఈజీగా చెప్పడం వల్ల ఆయన యొక్క సామ్రాజ్యంలో ఏ విధమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చాడంటే ఒకసారి చూద్దాం. 5వ అధ్యాయం దానియేలు 28 నుంచి 30. బెల్షస్సరు ఆజ్ఞగా వారు దానియేలునకు ఊదా రంగు వస్త్రము తొడిగించి అతని మెడను బంగారపు హారం వేసి ప్రభుత్వము చేయుటలో అతడు మూడవ అధికారి అని చాటించిరి. బెల్షస్సరు అనేటువంటి రాజుగారు ఈ దానియేలు అనేటువంటి ఆయనకి సన్మానం చేసి సత్కరించి మంచిగా హెచ్చిస్తాడనమాట. ఆ హెచ్చింపును అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, మిగతా వాళ్ళు చూడలేక కళ్ళల్లో కారం పోసుకుంటారు. ఇక్కడే కదా ఎక్కడైనా సరే మామూలు అది. ఈ లోకం ఎలాంటిదంటే ఎవరైనా బ్రతికి బాగుపడుతున్నారంటే రెండు కళ్ళతో చూడలేరు, రెండు కళ్ళల్లో కూడా కంట్లో కారం పోసేసుకుంటారంట కదా అది. అలాగే పోనీ చెడిపోయారు సరే అంటే పోనీ చెడిపోయినటువంటి వారిని చేరదీసి ఒకటి గెంజి కూడా పోయలేనటువంటి పరిస్థితి. అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తినా తిన్నదు అని అంటారు కదా లోక సామెత, అలాగనమాట. ఆ పరిస్థితిలో ఇతను ఏదో దేవునితో ఉన్నాడు, దేవునితో ఎక్కువగా నిమగ్నమై ఉంటున్నాడు, దేవునితో ఉన్నాడు కాబట్టే కదా ఆ రోజున బెల్షస్సరు గారికి రాజు అనేటువంటి ఆయనకి వచ్చినటువంటి కళ విడదీసి తాత్పర్యాన్ని నిప్పి చెప్పి అతనికి ఎంతో తృప్తిని కలిగించాడు. అందుకే ఎవరైతే ఇచ్చేస్తే కష్టపడినటువంటి వాళ్ళకి తగినటువంటి ఫలం అన్నది తీసుకోవటంలో, లభించటంలో, అనుభవించటంలో తప్పులేదు. కష్టపడకూడదు, మన దగ్గరికి అన్నీ వచ్చేయాలని అంటే ఎలాగది?
తప్పు సంగతి. ఈ రోజున లోకం అలా పాడైపోయింది ప్రియులారా. అయితే దానియేలు ఈ రోజున ఆ విధమైనటువంటి ప్రసన్నత, ఇప్పుడంటే 3 పూటలు కూడాను ఆయన కిటికీ దగ్గరికి వెళ్ళిపోయి ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకుండేవాడు. ఇలా చేస్తున్నాడని చెప్పేసి ఈ రాజుగారు దానియేల్ని అంత హెచ్చించడమా, అంత దీవెనతో దీవించటమా, మా అందరం లేమా, మమ్మల్ని మాలో ఎవరికైనా సరే ఒకరికి రావాలి కదా, ఇది మంచిది కాదని చెప్పేసి అందరూ కూడా కుళ్ళుకుంటూ అసూయతో నింపబడి ఈర్ష్యతో నిండిపోయి ఒక ప్లానింగ్ తయారు చేశారన్నమాట. ఏ ప్లానింగ్ అని అంటే 6వ అధ్యాయం 7వ వాక్యం చూడండి. నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడను ఏ మనవియు చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడవేయబడును. రాజా, ఈ ప్రకారంగా రాజు శాసనం ఒకటి పుట్టించి మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉండినట్లు దాని మీద సంతకం చేయమని మనవి చేసిరి. బెల్షస్సరు ఈ విధంగా హెచ్చించి ఈ విధంగా సన్మానాలు సత్కారాలు దానియేలుకి చేసి ఆయన చనిపోతాడు. ఎవరు? బెల్షస్సరు. చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకరు వస్తారు. ఎవరైనా సరే అంటే దర్యావేష్ అనేటువంటి రాజుగారు వస్తారు. దర్యావేష్ రాజుగారు వచ్చిన తర్వాత అప్పుడు పాత వాళ్ళు ఉన్నారు కదా, స్టాఫ్ మారదు కదా. ఆ స్టాఫ్ అన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మనసు నిండా అసూయతో నిండిపోయి ఈర్ష్య భావంతో నిండిపోయి ఎలాగైనా సరే దానియేలుని ఇరికించాలి, ఎలాగైనా సరే దానియేలు ఇక్కడ లేకుండా చేయాలి, ఎలాగైనా సరే దానియేలుకి ఒక పనిష్మెంట్ రావాలి, దానియేలుకి ఎలాగైనా అవమానం వాళ్ళు తీసుకురావాలి, లేదంటే ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి కంప్లీట్గా శాశ్వతంగా వాడిని లేపేయాలనేటువంటి ఉద్దేశంతో ఏం చేశారంటే పారసీకులు మరి మాధీయులు మరి వీళ్ళందరూ కలిపి సైన్యం అంతా కలిపి మంత్రి మండలం అంతా కలిపి ఒక ప్లానింగ్ చేశారు. కొత్త రాజుగారు కదా, వెళ్ళి అయ్యా ఏదైనా సరే ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏది కారణమైనా సరే రాజుగారి దగ్గర మాత్రమే మనం చేయాలి, కానీ ఇంకెక్కడ కూడా మనం చేయకూడదు, ఎవరి దగ్గర కూడా వెళ్ళకూడదు, ఎక్కడ కూడా మనం అక్కడ మరి వారికి చెయ్యెత్తి దండం పెట్టి మరి బ్రతిమలాడుకోవడం ఏమొద్దు అసలు. ఎందుకంటే దానియేలు అస్తమాట కూడా బ్రతిమలాడుతుంటాడు ప్రజల కోసమని, వాళ్ళ యొక్క చుట్టుపక్కల ఉన్న చుట్టాలు బంధువుల కోసమని, మంత్రుల కోసమని, అధికారుల కోసమని. ఎందుకంటే మన వాక్యం సెలవిస్తుంది, మీరు ప్రార్థన చేయనప్పుడు మీ రాష్ట్ర అధికారుల గురించి, మీ దేశ అధికారుల గురించి, ఓకే మీరున్నటువంటి ప్రాంతాల గురించి, అందరి గురించి కూడా మొరపెట్టాలంట. ప్రతి ఒక్కరి గురించి మనం ప్రార్థన చేస్తేనే ఆ ఆశీర్వాదాలు మన మీదకి, మన పిల్లల మీదకి, మన కుటుంబాల మీదకి వస్తాయంట. అలాగన్నట్టు ఏంటంటే దానియేలు కిటికీ దగ్గరికి వెళ్ళిపోయి ఎప్పుడు కూడా ప్రార్థనలు చేసుకుంటుండేవాడు. అయితే ఎప్పుడైతే ఈ ప్లానింగ్ తయారు చేసి రాజుగారి దగ్గర తీసుకెళ్లారు, అయ్యా ఇదే సంగతి, నీ దగ్గర తప్పించి ఇంకెవరి దగ్గర కూడా ఏ మానవుడు కూడా ఏ మానవుని దగ్గర కానీ ఏ దేవుని దగ్గర కానీ మనం చేయకూడదు, అట్లు చేసిన ఏడల వాడికి పనిష్మెంటు, సింహాలు బోన్లో పడియాలి, ఏదో ఒకటి మనం శిక్ష విధించాలి అన్నటువంటిది రాసేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి బలవంతాన సంతకం పెట్టించేశాడు. 6వ అధ్యాయం 10వ వాక్యం చూసుకున్నట్లయితే, ఇట్టి శాసనం సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
రాజుగారి దగ్గరికి వచ్చి, అయ్యా దానియేలు చూడండి మళ్ళీ ఏం చేస్తున్నాడో, మనం ఈ శాసనం తయారు చేసిన సంగతి తెలుసు, అయినప్పుడు కూడా ప్రజలందరి కొరకు మొరపెడుతున్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు, అందరి బాగోగుల గురించి మనవులు చేస్తూ ఉన్నాడు. అయ్యా చూసారా ఎంత పని చేస్తున్నాడో, ఎంత దుర్మార్గం పని చేస్తున్నాడో చూసారా, చూసారా ఎంత ఇదో. దేవుని దగ్గర మొరపెట్టుకుంటాడు. ఈ రోజున కూడా దేవుని కొరకు, ప్రజలందరి సుఖశాంతుల కొరకు, ప్రజలందరి యొక్క ఆశీస్సుల కొరకు, ప్రజలందరి యొక్క అభివృద్ధుల కొరకు, ప్రజలందరి యొక్క బాగోగుల కొరకు క్రైస్తవుడు అన్నవాడు ప్రార్థన చేస్తే, క్రైస్తవుడు అన్నాడు క్రీస్తు గురుండి వీధులలో తిరిగి చెప్తే వాళ్ళకి ఏమనిపించింది? చెడు అనిపించింది. మంచి మాటలు భూత మాటలుగా వినిపిస్తాయి. ఎందుకంటే సమాజం వారలేని సమాజం, సమాజం అంటే చీకటంతా నిండిపోయింది. ఈ రోజున దర్యావేసు లేదంటే ఇక్కడ ఈ పారసీకులు మంత్రిమండలికే కాకుండా ఈరోజు ప్రపంచం అంతా కూడా చీకటితో నిండిపోయింది. ప్రపంచం అంతా కూడా ఈర్ష అసూయతో నిండిపోయింది. ప్రపంచం అంతా కూడా ద్వేషం, పగ, ప్రతీకారం, కుట్ర, కుళ్ళితో నిండిపోయింది. అందుకనే వెలుగ్గా ఆయన వచ్చాడు. ఆయన ప్రజలు కూడా వెలుగ్గా మారారు. ఆ వెలుగుని ఆ చీకట్లోని వెళ్ళి చెబుతున్నా, అయ్యా వెలుగు వచ్చింది, మీ ఇంటి తలుపులు తెరవండి, ఇగో లైట్ ఇస్తాము, నా దగ్గర వెలుగు ఉంది, మీరు వెలిగించుకోండి అంటే, వద్దొద్దు, మీ వెలుగు మాకొద్దు, మా చీకటి మాకు చాలు, మీ జ్ఞానం మాకొద్దు, మా అజ్ఞానం మాకు చాలు, మీ అభివృద్ధి ఆశీర్వాదాలతో కూడుకున్నటువంటి ప్రార్థనలు వద్దు, మేము నశించిపోవడం కృషించిపోవడం మాకు చాలు అన్నటువంటి ప్రజలు కోకొల్లలుగా ఉన్నారు. కాబట్టి ఇటు విధమైనటువంటి శాసనం తెలుసున్నప్పుడు కూడాను దానియేలు ధైర్యం చేసి యథాప్రకారంగా వెళ్ళి కిటికీ దగ్గర యెరూషలేము తట్టి తిరిగి ప్రార్థన చేస్తూ బ్రతిమలాడుతూ అతన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తూ ఉన్నాడు. అందరి కొరకు మనవి చేస్తూ ఉన్నాడు. ఇది పెద్ద పొరపాటు అయిపోయింది. ఆవిడ వెంటనే రాజుగారి దగ్గరికి వచ్చిన వెంటనే రాజుగారు ఏమన్నారు అంటే, సరే మరి తెలిసింది కదా, తప్పదు, ఇంకా మెజారిటీ ఎక్కువగా ఉండేటప్పుడు ఎవరు ఏం చేయలేరు. వెంటనే ఏం చేశారంటే అమాంతంగా ఎత్తుకెళ్ళిపోయి ఆ యొక్క సింహాల గుహ ఏదైనా ఉంటుందో ఆ గుహలో వేశారు. వేసిన తర్వాత అప్పుడు నువ్వు అనుదినము సేవించుతున్నటువంటి దేవుడు రక్షించను గాక అని చెప్పేసి ఒక మాట ఇచ్చి పంపిస్తాడు రాజు. చూడండి ఎంత ఫేవర్ ఉందో దానియేలు మీద, ఎంత మనసు ఉందో, ఎంత అభిమానం ఉందో, ఎంత ప్రేమ ఉందో చూడండి రాజుగారికి. దానియేలుకి తెలుసు, ఎందుకంటే దానియేలు సేవిస్తున్నటువంటి దేవుడు జీవం కలిగిన దేవుడని, శక్తి కలిగిన దేవుడని, ఆదరించే దేవుడని, మరి భద్రపరిచే దేవుడని, ఆశీర్వదించే దేవుడని, అద్భుతం జరిగించే దేవుడని, అతను తలంచుకుంటే ఏదైనా సరే చేయగలిగిన దేవుడు అని చెప్పేసి దానియేలు తెలుసు. అందుకనే పరిగెత్తుకొని వెళ్ళి ఆ రోజు రాత్రంతా నిద్రపట్టలేదు, వాయిద్యాలు ఎక్కడ వాయించలేదు, బాజా భజంత్రులు అన్నీ బంద్, నాట్యాలు గీచాలన్నీ బంద్. అంటే రాజుగారి మనసు అంతా కూడాను దానియేలు మీద. పరిగెత్తుకుని తెల్లవారు వెళ్ళిపోయి, దానియేలు నానా, దానియేలు బాగున్నావా, నువ్వు సేవించుతున్న దేవుడు నిన్ను శిక్షించకుండా నిన్ను రక్షించాడు కదా అని. చూసారా ఎంత మాట అన్నాడు.
నువ్వు సేవించుతున్న దేవుడు జీవం గల దేవుడు అంట, జీవించుతున్న దేవుడు. అబ్బా ఎంత మాట, దేవుని స్తోత్రం, హల్లెలూయా. 6:21, అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించినగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాను కదా అని. రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గృహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. దానియేలు ఇంత శిక్ష అనుభవించాడు కదా, ఇంత చేశాను రాజుకి, కనీసం రాజైనా సరే ఆయన అధికారం ఉంది కదా, ఆయన తిరస్కరించలేడా, నన్ను సేవ్ చేయలేడా అని చెప్పి కోపం పడలేదు. రాజా, నేను నీ దృష్టికి ఏమైనా ఒకవేళ అతిక్రమం చేస్తున్నానా, హంతకుడిగా మారానా, అయ్యో అలాగైనట్లయితే నన్ను క్షమించు రాజా అని అంటే, అప్పుడు లేదు నాన్న, నువ్వు అలాగనొద్దు బాబు, నాకు నీ సంగతి తెలుసు నాన్న, నీ దేవుని సంగతి తెలుసు, నీ సంగతి తెలుసు, కాకపోతే ఇక్కడ కుట్రతో ఉన్నారు, కుళ్ళి కావేశంతో ఉన్నారు కదా, వీళ్ళ మాట గురించి నేను ఆ విధమైన నిర్ణయం వచ్చింది నాన్న, లేకపోతే నీకు నేను పనిష్మెంట్ ఇచ్చేవాడినా, నా మనసు నీకు తెలీదా అని ఒక తండ్రి కొడుకుల సంభాషణ లాగా. హల్లెలూయా. వెంటనే అప్పుడు ఏం చేశాడంటే చూడండి, నాకు చదవడానికి టైం లేదు కాబట్టి అక్కడ బండ్రది ఎవరైతే వేశారో మరి దానియేలుని అక్కడ గుహలో వేశారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వీళ్ళందరూ మొత్తం పిల్ల పాపలతో కుటుంబీకులందరితో కూడా వేసేయండి అని చెప్పేసి ఆర్డర్ చేస్తే మొత్తం వేస్తే మొత్తం సింహాలు ఇంకా పడి పళ్ళతోనే తక్కువ అందేసుకొని మొత్తం ఎముకలు పొడైపోయినంట. మీరు చదవండి, అక్కడ ఎముకలు ఒక్క ఎముక మిగలకుండా గుండైపోయినాయంట, పిండి అయిపోయినంట, అంత పిప్పు చేసి పడేసాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఇందు గురించి మనం తెలుసుకున్నది ఏంటంటే, మన దేవాతి దేవునికి ఎప్పుడైనా సరే మనం కంప్లీట్గా మనం డెడికేట్ అయినప్పుడు మన మీద ఈగ వాలనివ్వడు, మన మీద దోమ వాలనివ్వడు. ఇలాగ మనం చూసుకున్నట్లయితే జోసెఫ్ గారిని తీసుకోవచ్చు, అబ్రహాం గారిని తీసుకోవచ్చు, మోషే గారిని తీసుకోవచ్చు, ఎంతోమందిని తీసుకోవచ్చు. ఆ రోజుల్లో మరి ఎట్టి విధమైనటువంటి భక్తితో ఆయన కాపాడు. ఈ రోజున డైరెక్ట్గా వచ్చేసి మనతోనే మనలోనే నివసిస్తున్నటువంటి ఆత్మదేవునికి ఇంకెంత మనం దగ్గరగా ఉండాలి, ఇంకెంత మనం చేరుగ్గా ఉండాలి, ఇంకెంత మన ఆప్యాయత ఆదరణ పొందుకొని అనేక మందికి ఆ ఆదరణ ఆప్యాయత ప్రేమ అనేది ఇతరులు చూపించాలి. చూడండి ఒకసారి. కాబట్టి మనుషులు ఏమైనా జల్లొచ్చు, ఎన్నైనా కుతంత్రాలు పన్నొచ్చు, ఎన్నైనా పన్నాగాలు పన్నొచ్చు, ఎంతైనా బురద జల్లొచ్చని. కానీ దేవాతి దేవుడు చూడండి, ఇప్పుడు తామర పువ్వు నీటిలోనే ఉంటుంది కానీ దాని బురద అంటదు. హల్లెలూయా. అంత బురదలో ఉంటుంది కానీ ఒక్క బురద కూడా అంటది అనమాట. నా నామంలో మీరు అవమానపరచబడతారు, మీరు అనేకమైన శ్రమలు అనుభవిస్తారు అని జస్ట్ క్లియర్గా ఆయన చెప్పాడు. కాబట్టి ఈ శ్రమలన్నీ కూడా పెద్దగా ఇవి శాశ్వతమైనవి కావు, వస్తాయి, మాటలు వినిపిస్తాయి, గుండె పగిలేటట్లు మాట్లాడతారు, శరీరం నలగొట్టబడేటట్లు దెబ్బలు కొడతారు, ఇవన్నీ కామనే. కానీ తండ్రి దేవుడు అన్యాయస్తుడు కాదు.
సింహాల బోన్లో నుంచే దానియేలు రక్షించినటువంటి వాడు నిన్ను నన్ను రక్షించలేడా? నీ సమస్యలు నా సమస్యలు పెద్ద సమస్యలు కాదు ప్రియులారా. కాబట్టి ఆయన ప్రాణాన్నే ఇచ్చేసాడు ఇక్కడికి వచ్చేసి. కాబట్టి నీ పిల్లలు లేరని బాధపడుతున్నారా? ఖచ్చితంగా ఆయన పిల్లలు ఇస్తాడు. భర్త బాగా తిరుగుతున్నాడు, త్రాగుబోతు అయిపోయి ఉన్నాడు, నా మాట వినలేదని చేసి బాధపడుతున్నారా? ఖచ్చితంగా మాట వినేటట్లు చేస్తాడు దేవుడు. అప్పులూపుల్లో కూరుకుపోయామని చేసి బాధపడుతున్నారా? ఖచ్చితంగా మంచిగా అద్భుతాలు జరిగించేసి మిమ్మల్ని పైకి లేవనెత్తుకుంటాడు. తల్లిదండ్రుల ద్వారా, అన్నదమ్ముల ద్వారా, అక్క చెల్లెల ద్వారా, బంధుమిత్రుల ద్వారా వెలివేయబడ్డాము, నీచాత నీచంగా మాటలు అనిపించుకున్నాను చేసి బాధపడుతున్నారా? వద్దొద్దు, దేవుడు నిన్ను ఎత్తుకొని ముద్దాడేటువంటి గొప్ప తండ్రి నీకు చెంతగా ఉన్నాడు. ఎప్పుడు కూడా అలాంటి పని పెట్టుకోవచ్చు. దేవుని స్తోత్రం కలిగిన కాక, హల్లెలూయా. కాబట్టి ఈ దినాన మనం అందరూ కూడా ధన్యులు. మనందరూ కూడా ఒకప్పుడు అన్యులుగా ఉండేవారమి, ఈరోజు ధన్యులుగా ఉండేటట్లు మన దేవుడే మనకు ఆధారం. ఆయనే మన తండ్రి, ఆయనే మన కోట, ఆయనే మన శ్రేయస్సు, ఆయనే మన సుఖం, ఆయనే మన ఆరోగ్యం, ఆయనే మనకు ఆయుష్, సమస్తం కూడా ఆయన. A to Z full package అనమాట అది. చూసారా, పిల్లడు ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఇంత ప్యాకేజ్ అండి, ఇది ప్యాకేజ్ అండి అన్నాడు. ఆ ప్యాకేజ్, ఈ ప్యాకేజ్ అయితే పరలోక ప్యాకేజీ, మన కొరకు వచ్చిన ప్యాకేజీ, మన ఆశీర్వాదాల ప్యాకేజీ, ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానంతో ఉండడానికి నిత్యత్వం కూడుకున్నటువంటి ప్యాకేజీ. హల్లెలూయా. ఈ మాటలనే విత్తనాలు మన హృదయమైన నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడికి ఫలింపు చేయను కాక యేసునామములో. Amen, amen, amen. రండి ప్రియులరా, ఒక సాక్ష్యం విందాం. మరి ఇది నాన్న మొన్న వెళ్ళటం జరిగింది అక్కడ తణుకు దగ్గర వడ్లూరని ఆ ప్రాంతంలో విమల కుమారి అంటే ఇక్కడ నేను తండ్రి కొడుకులు కూడా ఇద్దరు కూడా సేవకులకి దేవుని సేవకు ప్రతిపాదింపబడినటువంటి వారు, దేవుని సేవకు ఎన్నిక కాబడినటువంటి వారు, దేవుని యొక్క అభిషేకం చేత అభిషేకింపబడినటువంటి వారు. నా ద్వారానే వారు అభిషేకించబడలేదు, ఇంకా అభిషేకించబడతారు ఖచ్చితంగా. నా ద్వారా ఎంతమందిని అయితే నిలబెట్టుకున్నాడు దేవుడు ఈ దినాన్ని ఘనంగా వాడుకుంటున్నారు. కాబట్టి ఈ దినాన ఆ ప్రాంతంలో రాజుగారు బర్నబాస్ రాజుగారు అని చెప్పి నేనే పేరు పెట్టడం జరిగింది బాప్తిజం ఇచ్చి. తన కుమారుడైనటువంటి వాసు కూడా నేనే పేరు మార్చి మరి జోసెఫ్ రాజుగా నేను పెట్టడం జరిగింది. ఆ యొక్క వారి యొక్క కుమార్తె అంటే జోసెఫ్ రాజు గారి యొక్క సహోదరి, అలాగే బర్నబాస్ రాజు గారి యొక్క కుమార్తె విమలమ్మ, ఆమె యొక్క సాక్ష్యం మనం విందాము. మంచి కుటుంబం, మంచి తెగింపు కలిగిన కుటుంబం, కనికరమైన కుటుంబం, నెమ్మది కలిగినటువంటి కుటుంబం, అనేక మందికి దీవెనకరంగా ఉన్నట్టు కుటుంబం. అన్నిటికంటే మించింది ఏంటంటే దేవుని యొక్క నామానికి మహిమ తెచ్చేటువంటి కుటుంబంగా దేవుడు ఎన్నుకున్నాడు. అందరి గురించి ప్రార్థన చేయండి, వారి గురించి ఖచ్చితంగా దేవుడు అలాంటి వారు కావాలి ఈ రోజున. ఇక్కడ చూడండి, ఈ ప్లేట్లెట్స్ పడిపోయినాయి, లేదంటే బీపీ డౌన్ అయిపోయింది, పల్స్ డౌన్ అయిపోయింది అని చెప్పేసి రకరకాలుగా ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా సాతాను యొక్క చిన్నులు. ఇవన్నీ కూడా వాళ్ళు పలకరించడానికి వెళ్ళారు పక్కింటి వాళ్ళు, ఎలాగున్నామా అని చెప్పేసి. అంతే, అక్కడ పెద్ద గుడ్లో ఎల్లబెట్టుకొని భయంకరంగా చూసిందంట. వెంటనే ఈమెలోనికి ప్రవేశించి, ఈమెలో ప్రవేశించకుండా తన కుమారులోనికి, కుమార్తెలోనికి, భర్తలోనికి, అలాగే చిట్ట చివరికి పెంచుకున్నటువంటి కుక్కలను కూడా ప్రవేశించింది పప్పి. ఆ పప్పీలను కూడా ప్రవేశించి ఒక 4-5 వేల రూపాయలు తాలూకా రిమోట్లని, లేకపోతే బడ్లని ఇవన్నిటిని కూడా చండాల్సింది. ఒక్క తాపు తనేసరికి ఈ యొక్క జోసెఫ్ రాజు ఒక తన్ను తనేసరికి మొత్తం దెయ్యం ఊడిపోయింది ఆ కుక్కలోని. అయితే ఒకటి ఈ కుమార్తె చెప్తున్నటువంటి సాక్ష్యం వినండి ఒకసారి.
స్తోత్రములండి. మరి ఒక ఆవిడకి ఒంట్లో బాగాలేదండి. మరి చూడ్డానికైతే నేను మా తోటికోడలు మరి ఇద్దరం కలిపి వెళ్ళామండి. వెళ్ళి రక్షణ గురించి అవి చెప్పామండి. ఆవిడే తీసుకుంటానన్నారు. కానీ ఏంటంటే ఆ దురాత్మ మాతోటి వచ్చేసి మమ్మల్ని చాలా బలహీనత పెట్టేసి మమ్మల్ని భయపెట్టేసిందండి. అనారోగ్యంగా కూడా అయితే అప్పటికప్పుడు జ్వరం వచ్చేసి చాలా అనారోగ్యం పడిపోయామండి. చాలా భయంకరంగా పెట్టేసింది. అప్పుడు మరలా దైవజనులకి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నామండి. తర్వాత మా నుంచి మా తోటికోడలికి అలాగే మా బాబు విషయంలో అయితే అప్పటికప్పుడు ఆరోగ్యంగా ఉండే బాబు కూడా ఇలా జడుచుకున్నాను ఇలా అని చెప్పాడు అండి. మరి ప్లేట్లెట్స్లు అయ్యి పడిపోయి డెంగ్యూ జ్వరం వచ్చేసి తలపోటు ఇలా భయంకరంగా వచ్చేసిందండి. మరి తణుకులో 2 హాస్పిటల్లోకి మార్చామండి. సీరియస్గా అయిపోయినప్పుడు కూడా మరి అప్పుడు దైవజనులకి ప్రార్థన చేయించుకుని మరి రావు గారితోటి బాబుకు కూడా మరి విడుదల ఇచ్చాడండి. మరి నాకు దేవుడు ఆ చీకటి శక్తుల ప్రభావం నుండి నన్ను విడిపించాడండి. తోడై ఉంటానన్నాడు. వేటగాని ఊరిలో నేను ప్రాణాన్ని రక్షించాను అన్నారు. మరి మా తోటికోడల్ని నన్ను మా బాబును దేవుడు సజీవులు ఎక్కల చోటను భద్రపరిచినందుకు దేవాదేవునికి వందనాలు, దైవజనునికి కూడా వందనాలు చెల్లిస్తున్నానని చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఒకే ఒక ప్రార్థన, తల్లిదండ్రులు అందరికీ కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ నుంచి ప్రార్థన చేస్తే అక్కడ విడుదల వచ్చింది ప్రియులరా. దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతుడై తండ్రి, జీవముగల దేవ, స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. నీ అపారమైన ప్రేమను బట్టి మీకు లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తాం ప్రభా. ఇగో దానియేలు గురించి నాయన ఈరోజు మీరు నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ భూమి మీద ఎంతమంది అయితే నీ రూపం పెట్టబడి, నీ ఆశీర్వాదాల చేత, నీ పోలికల చేత, నీ ఊపిరి ఊదబడి ఎన్నో నష్ట కష్టాలకి మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా విరిగి నలిగిపోయి చావు బ్రతుకుల మధ్య అల్లాడిపోతూ ఉన్నారు ప్రభువా. వారందరి మీదకి నీ అద్భుతమైనటువంటి పరిశుద్ధాత్మ శక్తి వారిని ఆవరించుకొనును గాక, ఇప్పుడే తాకబడును గాక, వారందరూ కూడా విడిపించబడుదురు గాక, చీకట్లో ఉన్నటువంటి వారందరూ కూడా వెలుగులోనికి వచ్చుదురు గాక, చెరలో ఉన్నటువంటి వారందరూ కూడా విడుదల పొందుకొందరు గాక, ఓ తండ్రి బంధింపబడినటువంటి వారందరూ కూడా విముక్తి పొందుకొందరు గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా, మానసికంగా తండ్రి నీకు లెక్క మించిన స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దినాన్ని తండ్రి ప్రభా ఇటు విధమైనటువంటి సువార్త వినిపించడానికని నీ పిల్లలను ప్రేమించి నా తండ్రి ప్రభా ప్రేరేపించి నా తండ్రి బర్నబాస్ రాజు గారిని, అలాగే నా తండ్రి ప్రభా జోసెఫ్ రాజు గారిని, అలాగే నా తండ్రి ప్రభా పద్మమ్మ గారిని, ఈ కుటుంబాల బట్టి నీకు స్తోత్రాలైనా ఆ కుటుంబాల తండ్రి ప్రభా మీద నీ యొక్క ఆశీర్వాద వర్షం కురిపింపబడును గాక, దీవెనలు కురిపించబడుదురు గాక, అనేక మందికి తండ్రి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా వారు వెలిగింపబడుదురు గాక. ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభా ఎంతమంది అయితే నా తండ్రి ప్రభా భీమవరం అని, లేదా రాజమండ్రి అని, లేదా విశాఖపట్నం అని, లేదా విజయవాడ అని ఈ సెంటర్స్ నాయన మీరే ప్రేరేపించినటువంటి హీలింగ్ సెంటర్స్కి వస్తున్నారు, బర్నింగ్ ఫైర్ హీలింగ్ సెంటర్స్కి వస్తున్నారు. వారందరూ కూడా దీవించబడదురు కాక యేసు నామములో, విడుదల పొందుకొందరు కాక యేసు నామములో, స్వస్థత పొందుకొందరు కాక యేసు నామములో. అదేవిధంగా నా తండ్రి ప్రభా ఫెయిత్ హీలింగ్ సెంటర్ నా తండ్రి ప్రభా నాయన ప్రతి ఆదివారం తండ్రి ప్రభా నాయన ఫిబ్రవరి నెల నుంచి సాయంత్రం 4 నుంచి 6 వరకు మరి మేము స్థాపించ ముగ్గురం కలిసి ఉదయ్, సాగర్, త్రిపులేశ్వరరావు ముగ్గురం కలిసి స్థాపిస్తున్నటువంటి ఈ యొక్క నాయన మరి హీలింగ్ సెంటర్కి, ఫెయిత్ హీలింగ్ సెంటర్కి మీరే అధినాయకత్వం వహించండి. వచ్చిన ప్రతి ప్రజలకు నా తండ్రి జవాబుదారుడిగా ఉండండి ప్రభు, సమాధానకర్తగా ఉండండి ప్రభు, పరలోక వైద్యుడిగా ఉండండి ప్రభు. గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు జరిగించి విడుదల కలిగించి మహిమ పొందుకోమని యేసయ్య నామమును బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరుగు వారికి, పొరుగు వారికి, దూరం వారికి, దగ్గర వారికి, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరికీ కూడా సదాకాలం తోడే ఉండి గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావం పొందుకొనును గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.